Hi friends, welcome back to my channel. ఇంకొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను చూడండి. ఇంట్లో వండడానికి కూరగాయలు ఏం లేనప్పుడు సింపుల్గా ఇలా కరివేపాకు రైస్ చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఏ కరివేపాకు కంపల్సరీ ఇంట్లో అయితే ఉంటుంది, స్టాక్ కొద్దిగా ఎక్కువే ఉంటుంది కాబట్టి ఇంట్లో ఏం లేనప్పుడు సింపుల్గా అయిపోతుంది. ఇంకా వచ్చేసి లంచ్ బాక్స్ కూడా త్వరగా అయిపోతుంది అనమాట. పిల్లలకి రైస్ ఒక్కటి వండి పెట్టుకుంటే చాలు అనమాట. కరివేపాకుతో కరివేపాకు రైస్ కలిపేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది, హడావిడి లేకుండా. ఇంకా మనకి ఇంట్లో ఏం కూరగాయలు లేవు, బోరు కొట్టినప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా బాగా తింటారు. ఎందుకంటే కొంతమంది పిల్లలు కరివేపాకు తీసి పక్కన పెడతా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా కరివేపాకు రైస్ పెట్టండి, చాలా బాగుంటుంది. వాళ్ళకి తెలియకుండానే తినేస్తారనమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా కరివేపాకు చూడండి, ఇంకా నేను పచ్చిది ఫ్రెష్ది ఒలిచి పెట్టుకున్నాను అనమాట. కడిగి ఒలిచి పెట్టాను, రెమ్మలతో కడిగి సపరేట్ చేసి పెట్టుకున్నాను ఆకును. ఇంకా రైస్ అయితే ఒక పక్క నానబెట్టి పెట్టానమాట అన్నం వండుకోవడానికి. చూడండి మంచిగా బాగుంది కదా పచ్చగా. మనకి ఇంట్లో ఇంకా డబ్బాలో పెట్టి పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది కరివేపాకు కూడా. ఇంకా రైస్ అయితే పెట్టేసాను చూడండి. ఇప్పుడు కరివేపాకు ఒలిచి పెట్టుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లో అయితే తీసుకుందాము. ఇందులోకి కొంచెం కారం కోసం పచ్చిమిర్చి రెండు, మీరు ఘాటుని బట్టి వేసుకొని, నేనైతే పచ్చిమిర్చి ఘాటు ఎక్కువనే అనేసి రెండు వేస్తున్నాను. అలాగే కొద్దిగా వాటరు, కొంచెం సాల్ట్ వేసుకోండి. కరివేపాకు పేస్ట్ పట్టినప్పుడు కొద్దిగా కలర్ మారకుండా ఉంటుంది అనమాట. సాల్ట్ వేసుకొని ఇలా పట్టి పక్కనైతే పెట్టుకుందాం. ఇంకా అన్నం కూడా ఒక పక్క వండేసి పెట్టాను అనమాట. ముందే వండి పెట్టుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే కరివేపాకు పల్లీలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకొక కడాయిలో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను చూడండి. మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ వేడయ్యాక ఇందులోకి అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా అన్ని పల్లీలు, కరివేపాకు అన్నీ వేసి వేయించుకోవాలి. అలాగే కొన్ని పోపు దినుసులు అన్నీ వేసేసి కొద్దిగా కలర్ మారే వరకు బాగా వేయించుకోవాలి. చూడండి ఇలా బాగా వేయించుకోవాలి కలర్ మారేలాగా, మరీ ఎక్కువ కాకుండా చూపిస్తాను చూడండి. ఇలా వేగితే సరిపోతుంది, బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయన్నమాట పల్లీలు. ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కరివేపాకు పేస్ట్ను కూడా వేసేసి ఇది పచ్చి వాసన పోయి బాగా ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఎంత ఫ్రై చేస్తే అంత ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. చూడండి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే సాల్ట్ వేసుకొని, మనం కరివేపాకు మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేసాం కదా, చూసి వేసుకోండి. తర్వాత అయినా వేసుకోవచ్చు, కలిపిన తర్వాత మళ్ళీ కషం అయితే కష్టం అవుతుంది కదా. ఇంకా పసుపు ఉప్పు కూడా వేసిన తర్వాత బాగా కలిపాము చూడండి. ఆయిల్ బాగా పైకి తేలిందంటే ఇది బాగా ఫ్రై అయిందని అర్థం అనమాట. ఇంక ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని అయితే వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి పొడి పొడిగా ఉంటే బాగుంటుంది రైస్ అయితే. నేనైతే కొద్దిగా గరిటెతో పొడి పొడి చేశాను అనమాట. ఇంకా మొత్తం వేసేసి బాగా గరిటెతో మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా బాగా కలుపుతుంటే ఫ్లేవర్ స్మెల్ బాగా వస్తుందన్నమాట.
ఇలా పిల్లలకి చేసి పెట్టామంటే అప్పుడప్పుడు కరివేపాకు తిన్న ఫ్లేవర్ వాళ్ళకి తెలుస్తుంది, కరివేపాకు కూడా తీసేయకూడదు అనేది వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. కరివేపాకు తింటే మంచిది హెల్త్కి అని వాళ్ళకి కూడా అర్థమైపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి లాస్ట్లో లెమన్ కూడా పిండుకోవచ్చు, బాగుంటుంది ఫ్లేవర్ అయితే. నేనైతే కొంచెం హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండుతూ ఉన్నాను. ఇంకా పిండేసి లాస్ట్లో మొత్తం బాగా కలిపి తింటే సూపర్ ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, హడావిడి లేకుండా లంచ్ బాక్స్లో కానీ టిఫిన్ ఐటెంలో కానీ ఇంట్లో ఏం లేనప్పుడు కానీ ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. మీకు తప్పకుండా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ట్రై చేయండి. చేసిన వాళ్ళైతే నేను కూడా చేస్తానని కామెంట్ చేయండి. నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? బాయ్ అందరికీ. Thank you for watching. Video చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Bye bye.